ఆఫీస్లో జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన Telangana Jagruthi వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న రూప్ సింగ్ అన్న గారికి, మరి అదేవిధంగా నాతోటి వచ్చినటువంటి టీజేవైఎఫ్ నాయకులకు, మిత్రులకు, మహిళా సోదరి సోదరి మనందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు యువతకు ఎంతో గుర్తు చేసుకోవాల్సిన రోజు. ఎందుకంటే స్వామి వివేకానంద గారి జన్మదినము. మరి ఆయన భారతదేశానికి ఎంతో గర్వకారంగా పేరు తెచ్చినటువంటి గొప్ప నేత. ఆయన ఒక సందర్భంలో అమెరికాలో ఒకరోజు పెద్ద పెద్ద సభలో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు తెలంగాణ భారతదేశాన్ని గొప్ప గొప్పగా మాట్లాడుతూ గర్వంగా భారతదేశం కోసం మాట్లాడుకునే విధంగా మరి ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూసే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయనకు భారతదేశం అంటే ఎంతో ప్రేమ, భారతదేశం అంటే ఎంతో ఇష్టమైంది. ఆయన భారతదేశంలో పేదరికాన్ని మరి అన్యాయాన్ని నిర్మూలన దిశగా చాలా పోరాటం చేయడం జరిగింది. అయితే ఇప్పుడేమో మనమేమో మరి యూట్యూబ్ అంటూ సోషల్ మీడియా అంటూ ఈరోజు మనము సమయం మొత్తం వృధా చేయడం జరుగుతుంది. కావున యువకులారా, ఆయనని స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయాలకు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత Telangana Jagruthi యువతకు మనకు ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడైనా సమాజంలో అన్యాయం జరిగినా ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మనం రోడ్డు మీద పోతుంటే ఒక చిన్న గొడవ అయింది, ఒక యాక్సిడెంట్ అయింది, మనం మనకెందుకు లేని పట్టించుకోకుండా పోవద్దు. ఖచ్చితంగా అక్కడ ఆపి అక్కడ ఏమైంది అని మనం పోయి చూసి అది పరిష్కరించే దిశగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యువతనే ఏ పనైనా కానీ సాధించగలరు, యువతనే ముందుకు తీసుకుపోవాలి. రాజకీయ వ్యవస్థను కూడా భారతదేశంలో మార్చాల్సిన అవసరం ఎంతైనా యువత మీద మన మీద ఉంది. అది మనం సాధించుకోవాలి. Telangana Jagruthi శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు అక్కగారి సారథ్యంలో అది మార్పుకు తొలిమెట్టుగా మనం కూడా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ రాకముందు పద్నాలుగు వందల మంది బలిదానమైన తర్వాత, అది యువకులు మాత్రమే బలిదానం అయిన తర్వాత తెలంగాణ సాధించుకోవడం జరిగింది. అటువంటి సందర్భంలో మరి యువకులను వాడుకొని పక్కకు పెట్టి రాజకీయాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. మరి పద్నాలుగు వందల మంది యువకులు పోతే ఈరోజు ఎంతమందికి తెలంగాణలో యువకులకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినారు, తెలంగాణలో ఎంతమంది యువకులకు మంత్రి సీట్లు ఇచ్చినారు, తెలంగాణ యువకులకు ఎంతమందికి ఎంపీ సీట్లు ఇచ్చినారు, తెలంగాణ యువకులు ఎంతమందికి ఎమ్మెల్యే సీట్ ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చినారు, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఏ పార్టీ కానీ ఎలక్షన్ వచ్చినా తీరా యువతను వాడుకొని పక్కకు పెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అటువంటి పరిస్థితి ఉండకుండా తెలంగాణ జాగృతిలో ప్ర- ప్రధాన పాత్ర ఆ, కవితక్క గారు, శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు మనకు అందిస్తూ మరి ముందుకు తీసుకుపోతున్న పరిస్థితిని చూస్తున్నాం. కావున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులందరికీ పిలుపునిస్తున్న సందర్భంగా మరి ఏ పార్టీలైనా కానీ యువకులు వాడుకొని పక్కకు పెట్టిన పరిస్థితిలో ఈ రోజు తెలంగాణలో మరి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ప్రధాన పాత్ర యువతకి ఇచ్చి మరి అరవై శాతం పైన రేపు రాబోయే రోజుల్లో యువకులు రాజకీయాల్లో తీసుకుంటారని మాట మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మనందరం కూడా మనందరం కూడా అక్కకు అండగా నిలబడి ఏదైతే వివేకానంద గారి ఆశయాలకు మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది, వెయ్యి రెట్లు ఉత్సాహంతో పనిచేద్దామని చెప్పి కూడా యువతలందరినీ ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి ఈ ఒక్కరోజే ఏ, వివేకానంద గారి జన్మదిన వేడుకలు జరుపుకొని పక్కకు పెట్టడం కాకుండా ఆయన ఆశయాల దిశగా ప్రతిరోజు మనమంటూ మనం ప్రత్యేకంగా మనం ఎక్కడ పోయినా ఏ అవసరం ఉన్నా ధైర్యంగా యువత ముందు నిలబడాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా ఉండండి, ముందు నిలబడండి. ఏ అవసరం ఉన్నా మనకు మన గాడ్ ఫాదర్ మన కల్వకుంట్ల కవితక్క గారు మనకు అండగా నిలుస్తారు. మీరందరూ కూడా ఉత్సాహంగా పనిచేసి రేపు రాబోయే రోజుల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మీ వివేకానంద గారి జన్మదిన వేడుకలకు వచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామి వివేకానంద గారి ఆశయాలను.